హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆవిడకి నీళ్లు పెట్టుకొని మేత పెట్టుకొని ఉండలేవా అన్నాడు. చెప్పడం సులభమే ఎవరికైనా, కానీ అక్కడ పడేవాడికే తెలుస్తుంది ఆ బాధ ఎలాగుంటుందని.
ఆ! ఆ! తెలుస్తది. అవును. అవును. కరెక్టే.
మూడింటికి నిద్ర లేచి ఒకటిన్నర దాకా ఏసీ ఉండేది లేదు, ఎండ, ఒక ఫ్యాన్ లేదు, ఎర్రటి రేకుల షెడ్లో ఉండాలి, లోపలుంటే వేడి,
మళ్ళీ ఒంటిగంట ఎండ. హ్మ్. హ్మ్. అదే మీరొక వీడియో పెట్టారు. ఆ వీడియోలో కూడా చూసుకుంటే ఎక్కడ చూసినా మొత్తం ఎడారి, చిన్న రేకుల షెడ్ ఒకటి కనిపిస్తుంది.
ఏడారి ఆ రేకుల షెడ్లో ఉండాలి, ఒక ఫ్యాన్ లేదు, ఒక ఫ్యా ఏసీ లేదు, వాళ్ళకి మాత్రమే ఏసీ.
హ్మ్. అచ్చా!
ఆ ఏసీ కూడా జనరేటర్లు ఉంటేనే పనిచేస్తుంది.
ఆ!
ఆ జనరేటర్లు ఒకటంటే ఒకటి పనిచేయవు, మొత్తం నాలుగు ఉన్నాయి, అందులో మూడు ఒకటి కూడా పనిచేయవు సక్రంగా.
హ్మ్. హ్మ్. ఆహా!
బాగా పనిచేసేది ఇంతకుముందు మేము వాడుతుండే వాళ్ళం నీళ్ళకి కన్నా ఆ మోటార్లు వేసి.
హ్మ్.
ఆ జనరేటర్ ఏమో ఈ జనరేటర్ చెడిపోవడంతో ఆ జనరేటర్ తీసుకెళ్ళి వాళ్ళు ఏసీకి పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నీళ్ళకి నేను నీళ్ళు మోటార్ వేయాలన్నా ఏం చేయాలన్నా ఈ ఈ పాడైపోయిన జనరేటర్ని ఎలాగో అలాగ స్టార్ట్ చేసేవాడిని, కొంచెం ఇబ్బంది పడుతూ చేస్తూ దాంతో సగం లేట్ అయిపోయేది నాకు.
ఆ!
మూడు గంటలకు లేస్తే నాలుగున్నర ఐదు అయిపోయేది దాంతోనే.
అదే.
ఐదున్నర ఖచ్చితంగా మేకలకి మేత పెట్టి వీడియో పెట్టాలి అతనికి, ఐదు ఐదు ఇరవై లోపు పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఇంకా పావురాలకు వచ్చి ఒక వీడియో పెట్టాలి. వీటికన్నీ వీడియో పెట్టాలంటే లేట్ అవుతుంది నాకు.
హ్మ్.
నీళ్లు వదలాలి, అవన్నీ ఉదయం లేస్తేనే నీళ్లు వాటికి నీళ్ళు తాగేటివన్నీ క్లీన్ చేసేయాలి.
హ్మ్.
క్లీన్ చేసి నీళ్ళు అన్నీ పట్టి వాటికి పోసి మళ్ళీ నేను మళ్ళీ చెట్లకు పట్టుకోవాలి, నీళ్ళు మోసుకెళ్ళాలి.
ఈ ఈ గ్యా గ్యాప్‌లో ఎవరైనా కొట్టారా మరి మిమ్మల్ని?
అతను శ్రీలంక అతను కొట్టాడు నన్ను అప్పుడు, అది గొడవ అయినప్పుడు అతనే కొట్టాడు నన్ను.
ఆహా! అదే గొడవయిందన్నారు. హ్మ్.
ఇవి చాలదన్నట్టు, ఈ పనులు చాలదన్నట్టు సిమెంట్ తెచ్చిస్తాడు.
హ్మ్.
ఆ రేకుల చెట్ల ముందు గార్లు అయ్యి అక్కడ కాలువలాగా చుట్టూ రేకుల చెట్లకి గాలి రాకుండా దుమ్ము రాకుండా చుట్టూ గారెలాగా అయ్యి గోడ మాదిరి అయ్యి అని చెప్పని, నా వల్ల కాదు, నాకు రాని పని కూడా చెప్తున్నాడు అని చెప్పి ఇతనికి చెప్పాను నేను ఏజెంట్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను అయితే పట్టించుకోవట్లేదు. సరే నా వల్ల కాక ఇంక నేను ఎలాగో చచ్చిపోతానని అర్థమైపోయింది, ఇక్కడ ఉంటే ఖచ్చితంగా చనిపోవడం గ్యారంటీ.
హ్మ్.
నేను మనిషి కూడా ఇలాగ ఉండేవాడిని కాదు, ఇంకా బాగా లావుగా ఉండేవాడిని, కనీసం డెబ్బై డెబ్బై ఐదు కేజీలు ఈజీగా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూస్తే కనీసం నలభై కేజీలు లేని మనిషి, కనీసం నలభై రోజులకే నలభై కేజీలు దాకా తగ్గిపోయాను మనిషి, నా వల్ల అవ్వలేదు.
హ్మ్. అంటే ఇప్పుడు అక్కడికెళ్ళాక ఇన్ని బాధలు పడ్డాక మనం వెళ్ళిందే కుటుంబం కోసం.
అవును సార్,
వాళ్ళకేదో సంపాదిద్దాం, నాలుగు రూపాయలు సంపాదించుకుందాం, వెనకేసుకుందాం అని ఎళ్తారు. సో, ఆ సిట్యుయేషన్ మీకు అలా వచ్చేటప్పుడు ఫ్యామిలీ ఏమైనా గుర్తొచ్చిందండి?
ఫ్యామిలీ ప్రతిరోజు మర్చిపోను సార్, ప్రతిరోజు ఫోన్ చేసేవాడిని, ఏడ్చుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి నేను ఇంటికి వస్తానని గ్యారంటీ లేదు, ఖచ్చితంగా ఇక్కడైతే చనిపోవడం గ్యారంటీ, శవాన్ని కూడా ఇక్కడి నుంచి అంత దూరం పంపుతారని నాకు నమ్మకం లేదు అందనేసి కూడా చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోళ్ళు ఈ వేడికి మనుషులే తట్టుకోలేము అక్కడ.
అదే
అలాంటిది కోళ్ళు చనిపోతున్నాయి.
హ్మ్.
కోళ్ళు చనిపోవడంతో నాకు వచ్చి తిడుతున్నాడు, నువ్వు పట్టించుకోవట్లేదు, చూడట్లేదు అని.
హ్మ్. హ్మ్.
ఒకసారి మేకపోతు పెద్ద మేక చనిపోయింది. అంటే అది ఆరోగ్యం బాగాలేదు చెప్పాము.
అబ్బా!
అప్పుడు శ్రీలంక అతను ఉన్నాడు, అప్పుడు ఉంటే అది చనిపోయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడేం మాట్లాడలేదు అతను, అతను ఉన్నాడు, అది చనిపోయింది, ఏం మాట్లాడలేదు.
హ్మ్.
అతను వెళ్ళిపోయిన తర్వాత ఒక మేక పిల్ల ఈనింది ఒకటి, అది ఎండకు చనిపోయింది పిల్ల.
హ్మ్.
అది కడుపులో చనిపోయిందో బయటకి ఈని చనిపోయిందో తెలియదు. ఇసుక తుఫాన్ వచ్చేసింది.
ఓకే.
ప్రతి అరగంటకి ఎంత ఎండ ఉన్నా ఇసుక తుఫాన్ వచ్చినా వెళ్ళి చెక్ చేస్తూ ఉండాలి. మేకలు కానీ పావురాలు కానీ బాతులు కానీ అన్నిటినీ చెక్ చేస్తూనే ఉండాలి.
మళ్ళీ అన్నీ ఒక రౌండేసుకొనెళ్ళాలి.
ఒక రౌండ్ లేదు, ప్రతి హాఫ్ అన్ అవర్కి ఎండ అయినా తుఫాన్ అయినా ఏమొచ్చినా నేను వెళ్ళి చెక్ చేస్తూనే ఉండాలి.
హ్మ్. ఆ!
ప్రతి హాఫ్ అన్ అవర్కి వెళ్ళాల్సిందే కంపల్సరీ, లేకపోతే ఒప్పుకోడు.
ఓకే. హ్మ్.
ఫోన్ చేస్తాడు, వీడియో కాల్ చేస్తాడు, ఎక్కడున్నావు? ఇలా సార్ ఇలా చెకింగ్ చెకింగ్ బాబా, నాకు అరబీ రాదు, చెకింగ్ బాబా చెకింగ్ చెకింగ్ అని చెప్తా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
చెకింగ్ గుడ్ గుడ్ అనేవాడు.
హ్మ్.
అంటే చెక్ చేస్తూ ఉంటే మంచిగా ఉంటాడు.
హ్మ్.
లేదు బాబా రూమ్ అని అన్నీ అనుకో, ఏం పని చేస్తున్నావు, రూమ్లో పడుకుంటున్నావా? అరే పడుకునేది ఆడ చనిపోతుంటాం, మనిషిలే చచ్చిపోతున్నాం ఎండకి, పడుకున్నావా అని అడుగుతాడు వాడు. ఇంకా నా వల్ల కావట్లేదని చెప్పని ఆ పిల్ల చనిపోయింది.
హ్మ్. హ్మ్.
పిల్ల చనిపోతేనే వచ్చాడు, పిల్ల చనిపోయింది నువ్వు చెక్ చేయలేదని చెప్పి కొట్టడానికి వచ్చాడు. మళ్ళీ కొట్టడానికి వచ్చి నీ జీతం ఇయ్యను, నీకు ఇండియాకి పంపను, నువ్వెవరు చెప్తావు చెప్పుకో అని చెప్పని నీ జీతం అంతా కట్ చేస్తాను అని చెప్పనేసి జీతం కూడా ఇవ్వలేదు అతను.
అబ్బా! హ్మ్. హ్మ్.
జీతం ఇవ్వలేదు.
హ్మ్.
సరిగ్గా తిండి ఉండేది కాదు. తిండి ఒకవేళ చేసుకున్నా భీమ్ వాళ్ళు ప్రతి శుక్రవారం డిన్నర్ చేసుకుంటారు అక్కడ.
హ్మ్. అవును.
ప్రతి శుక్రవారం డిన్నర్ చేసుకుంటే ఆ శుక్రవారం వచ్చిందంటే నరకం ఎట్లా, ఆ రోజు ఇంకా ఎక్కువ ఉంటుంది.
మీకా? ఆ!
నరకమే ఆ రోజు. ఇంకా తెల్లవారులో ఇంకా నిద్రపోయేది లేదు నైట్.
హ్మ్.
ఇంకా తెల్లవారుజాము నాలుగున్నర ఐదు దాకా వాళ్ళకి చాయ్ గవ్వ పెట్టిస్తూ టీ కానీ అందించుకుంటూ ఇంకా వాళ్ళకి నీళ్ళ బాటిళ్ళు, ఇంకా వాళ్ళు తినేసి మటన్ కానీ చికెన్ కానీ పావురాల మాంసం కానీ తెచ్చుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అవన్నీ బాగా వంటలు చేస్తే ఒక పెళ్ళికి ఎన్ని పాత్రలు అయితే తీస్తామో అన్ని పాత్రలు మనము చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని పాత్రలు కడగాలి. ఇసుక తుఫాన్ వచ్చిందంటే క్లీన్ చేస్తారు, క్లీన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇసుక తుఫానికి దుమ్మంతా నిండిపోతుంది, అవంతా క్లీన్ చేయాలి.
హ్మ్.
వీళ్ళు వంట చేసే రోజు అన్నీ క్లీన్ చేసి పెట్టాలి.
హ్మ్.
అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వండి భోజనం వండుకుంటారు.
హ్మ్.
అన్ని బోకులు వండేస్తారు.
అవును.
అన్నీ వండిన తర్వాత అవన్నీ తీసుకెళ్ళి ఏసీ రూమ్లో పెట్టాలి.
అబ్బా!
అవి తీసుకెళ్ళి ఏసీ రూమ్లో పెట్టిన తర్వాత కింద కవర్లు వేసి కవర్ల మీద వాటర్ బాటిళ్ళు, కూల్ డ్రింక్ బాటిళ్ళు అన్ని సకలము వాళ్ళ దగ్గరికి చేర్చాలి.
హ్మ్.
వాళ్ళు తినిన తర్వాత ఆ యామకలు అన్నీ అందులో వేసేస్తారు.
హ్మ్.
ఆ తట్టల్లోని పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి ఆ భోజనం తినే, ఆ గిన్నెల్లోకి పెట్టేస్తారు.
అవునవును. తెలుసు. హ్మ్.
అది మిగిలిపోయింది నన్ను తినమంటారా అందులోనే.
అబ్బా!
అందులోనే తినమనేవాళ్ళు. ఇంక తినకపోతే నేను చనిపోతాను అక్కడ, నా వల్ల అవ్వదు.
హ్మ్.
అప్పటికే అయిపోయి ఉంటుంది నా పని.
హ్మ్.
నిల వాళ్ళు ఉన్నని చెప్పు కనీసం కూర్చోకూడదు, కింద కూర్చోకూడదు, నిలబడుకునే ఉండాలి, చేతులు కట్టుకునే ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పిందల్లా చేస్తూ ఉండాలి. వాటర్ బాటిల్ తెస్తాను. ఒకసారి వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్ ఉంది అక్కడ, ఐస్ గడ్డలతోటి ఐస్ గడ్డలు తెచ్చేస్తారు అందులో.
ఓకే.
వారానికి ఒకసారి ఒక మూడు ప్యాకెట్లు ఐస్ గడ్డలు తెచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందులో వాటర్ బాటిల్ పెట్టి పెట్టిండాలి వాళ్ళ కోసం.
హ్మ్.
ఈ వేడికి తట్టుకోలేక వాటర్ బాటిల్ తాగేవాడిని కొన్ని తాగుతుంటే అప్పుడు శ్రీలంక అతను కూడా తాగేవాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతను ఉన్నప్పుడు మాట్లాడలేదు నన్ను అతన్ని.
హ్మ్. ఓకే.
నేను ఎప్పుడైతే అతను వెళ్ళిపోయాడో వాటర్ బాటిల్ తాగానో కొట్టడానికి వచ్చాడు. ఆ నీళ్ళు నీకోసం కాదు మా కోసం తెచ్చుకున్నాం, మీరు ఎందుకు తాగుతున్నావు నువ్వు, నీకు ఆ ట్యాంకులో నీళ్ళు ఉన్నాయి కదా అవి తాగనేవాడు.
హ్మ్.
ఏడైందంటే నీళ్ళు మనం పొయ్యిలో పెట్టితే ఎలా కాగుతుంటాయో అలా కాగుతుంటాయి.
హ్మ్.
ఏడు గంటలకే ఏడు గంటలకే భయంకరం.
మార్నింగ్ ఏడు గంటలకి. అంత ఎండ ఉంటదా?
అరవై అరవై ఏడు డిగ్రీలు ఒకసారి చూపించాడు మా కపిలే వచ్చి.
హ్మ్.
అరవై ఏడు డిగ్రీలు అతనే చూపించాడు. చూపించిన తర్వాత మళ్ళీ కొద్దిగా తగ్గింది, అరవై కాటికి యాభై ఏడు అరవై కాటి డిగ్రీలకు వచ్చేసింది ఎండ.
హ్మ్.
ఇంకా అక్కడికే నేను ట్యాంకులో నీళ్ళు పట్టుకొచ్చి ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగేవాడిని. స్మెల్ వచ్చేటివి అవి నీళ్ళు.
అదే.
అవి ట్యూబ్లో ఉంటాయి కదా నీళ్ళు, కడిగేది దానికి అవసరం, దాన్ని కడిగే ఆస్కారం లేదు.
హ్మ్.
పెద్ద వాటర్ ట్యూబ్లు ఉంటాయి, అవి కడిగేదానికి ఆస్కారం ఉండదు.
హ్మ్.
అవి దాంట్లో నీళ్ళు తాగేదానికి వాడుకునేవాడిని.
హ్మ్.
స్నానానికి అవే, మేకలకి గొర్రెలకి పావురాలకి అన్నిటికీ అవే, అన్నీ కొళాయి తిప్పి పట్టుకునేవాడిని.
హ్మ్.
అవి తాగడానికి ఉపయోగించుకునేవాడిని.
ఓకే.
భోజనానికి కానీ అన్నీ అవే. ఇంక నా వల్ల కావట్లేదు, భోజనం టయానికి తిండి ఉండట్లేదు, ఇది ఉండట్లేదు. ఇంక నేను ఎలాగో పోతాను ఇక్కడ, అర్థమైపోయింది.
హ్మ్.
ఇక్కడ బతుకున్నా వీడు ఖచ్చితంగా చంపేస్తాడు అని చెప్పని ఒక వీడియో పెట్టాను.
అవును. హ్మ్.
ఎందుకంటే నా ద్వారా ఇంకొక పది మంది అయినా రాకుండా నిలిచిపోతారేమో.
అంటే ఆహ్ అదే. అంటే ఆలోచన ఎలా వచ్చింది? అసలు దేంట్లో పెట్టారు వీడియో? ఇన్‌స్టాలోనా?
సోషల్ సోషల్ మీడియాలో పెట్టాను సార్.
ఆ!
దాంట్లో పెట్టేసరికి ఇది వైరల్ అయిపోయింది.
హ్మ్.
వైరల్ అయిపోవడము మా వాళ్ళు మళ్ళీ మా ఊర్లో సర్పంచ్ సార్ గారు వాళ్ళంతా.
హ్మ్.